నిరంతరం కృషి చేస్తుంటూ నేను ప్రయాణించాను. కొన్ని సందర్భాల వల్ల, మరి పరిస్థితుల వల్ల కొన్ని మారినప్పటికీ నా మనసు ఇక్కడే ఉండే, బాడీ మాత్రం అక్కడ ఉండే అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అక్కడ బాడీ ప్రెజెంట్ ఉండే, మైండ్ ఆబ్సెంట్ ఉండే, ఆ రకంగా చాలా రకాలుగా నేను ఇబ్బందులకు గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి I have no regrets, నాకు ఎలాంటి ఇది లేదు చెప్పుకోవడానికి. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత నాకు రెక్కలు వచ్చిన పక్షి ఎలా ఉంటుందో అలా ఉంది అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అక్కడ చూశాను చాలా మంది. ఈరోజు కాలేరు వెంకటేష్ గారు కూడా ఇక్కడ నా మిత్రుడే, తమ్ముడు లాంటి వాడు. గుండెలో చేసుకొని చెప్పాలి, ఎన్నిసార్లు ముఖ్యమంత్రి గారిని కలిసాము, ఎన్నిసార్లు కేటీఆర్ని కలిసాము చెప్పాలి. ఈరోజు కేటీఆర్ గారు చిన్న చిన్న కార్యకర్తకు ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్తా ఉన్నాడు. ఆ బుద్ధి ముందు ఉంటే ఇలా పరిస్థితి ఉండేది కాదు కదా. చేసినటువంటి తప్పులు ఊకనే పోతాయా చెప్పండి. నా మీద యాంటీ డిఫెక్షన్ కేసు వేసామని చెప్పారు. వాళ్ళకి అధికారం ఉంది వేయడానికి, వేయాలంటే నేను కూడా చెప్పాను. అప్రోప్రియేట్ టైంలో నేను కూడా కోర్టులో రిప్లై ఇస్తాను. యాంటీ డిఫెక్షన్ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది ఆయనకు తెలుసు. మరి గురిగింజ కథ మనం విన్న వాళ్ళమే అందరం. గురిగింజ ఏమనుకుంటే చాలా ఎర్రగున్నాను, బుర్రగున్నాను కాబట్టి ఆ కింద మచ్చ మాత్రం ఎవరికి కనబడనీయదు. అలాంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ. నేను మొన్న చెప్పాను ఒక ఇంటర్వ్యూలో, वो लोग मजहब के नाम पे वोट मांगते, मैं गुलिस्ता छह बार छह बार एमएलए बना हूं, हर बार मेरे से यही टकराव होती थी। लोग यही बोलते थे कि दानम को वोट मत डालो, मजहब के नाम पे हम वोट मांग रहे हैं, हमको वोट दो बोल रहे। मैं एक ही बोलता था, मैं इंसानियत के नाम पे मैं वोट मांग रहा हूं, एक आंख मेरा मुसलमान का है तो दूसरा हिंदू का है। इसीलिए मजहब नहीं सिखाता आपस में बहरे रखना, मजहब नहीं सिखाता आपस में बहरे रखना। हिंदी है वतन हिंदुस्तान हमारा। तो इसीलिए मैं गुजारिश करूंगा हमारे मुसलमान भाइयों से, हिंदू भाइयों बहनों से, भाइयों से, మీరు ఆలోచించాలి. ఇది సమయం వచ్చింది. ఈ సమయాన్ని మీరు జార విడుచుకుంటే మళ్ళీ పది ఐదు సంవత్సరాల వరకు మీకంటూ ఒక ప్రతినిధి లేకుండా ఉంటారు. గత ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ మీకు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ మీకు లేకుండా పోయారు. అంజన్ కుమార్ గారు ఎంపీగా ఓడిపోయిన తర్వాత మీకు ఇక్కడ పది పదిహేను సంవత్సరాల నుండి మీకు ఒక ప్రజాప్రతినిధి లేకుండా పోయాడు. మళ్ళీ అవకాశం వచ్చింది. నాకు ఓపిక ఉంది ప్రజల మధ్యలో తిరిగేది. తిరిగానప్పుడు ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు తిరిగి మూడు పార్లమెంట్ నియోజకవర్గాలు గెలిపించాము.
ఇప్పుడు మళ్ళీ అవకాశం వచ్చింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. మీరు కష్టపడండి, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు గుర్తింపించే బాధ్యత నేను నా భుజ స్కంధాల మీద వేసుకుంటాను మనవి చేస్తా ఉన్నా. हर जो इंसान काम करके मेहनत करता है, जरूर जो है उसको इंसाफ दिलाने के लिए मैं आपके साथ रहूंगा। हर आपका मुश्किल में साथ दूंगा। एक दोस्त बनकर, एक भाई बनकर, एक बेटा बनकर आपके साथ रहूंगा। మీ అందరిలో ఒక సోదరుడిగా, ఒక తమ్ముడిగా, ఒక బిడ్డగా, ఒక కొడుకుగా మీ మధ్యలో ఉండి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని మా సమస్యగా భావించి ఆ సమస్యలని కూడా పరిష్కరించడానికి నిరంతరం కృషి చేస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే చాలా కాలాతీతమైంది కాబట్టి సికింద్రాబాద్ అభ్యర్థి అని చెప్పుకోవాల్సినటువంటి అవసరం నాకు ఉండదని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలందరూ నన్ను గుర్తుపడతారు కాబట్టి. కిషన్ రెడ్డి గారు ఇప్పుడు తిరుగుతా ఉన్నాడు ఇంటింటికి, ప్రజలు అడుగుతా ఉన్నారు, ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారు అడుగుతున్నారు. కేంద్ర మంత్రిగా ఉండి చేసేటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నా ఒక్కదాని మీద కూడా పట్టించుకోలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి నిధి కూడా తీసుకురాలేదు. రాష్ట్రానికి రావాల్సినటువంటి బడ్జెట్ లో ఏదైతే మనకు రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా రావాల్సినటువంటి నిధుల విషయంలో కూడా ఎక్కడ స్పందించలేదు. ఇవి ఎన్నో ఉన్నాయి, ఇంకా చాలా పాలసీ మ్యాటర్స్ మీద చాలా విషయాలు ఉన్నాయి. నేను అప్రోప్రియేట్ టైంలో ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ పోతాను. కానీ ఈరోజు కార్యకర్తల యొక్క సమావేశం కాబట్టి, బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం కాబట్టి, బూత్లో ఉన్నవారు మీరు యాక్టివ్ ఉంటే ఆటోమేటిక్ గా కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు యాక్టివ్ అవుతారు. మీరు నిరుత్సాహపడి మీరు డిమారలైజ్ అయిపోయి ఏదో మనకి ఏదో పోగొట్టుకున్నట్టు కాదు. ఈరోజు రేవంత్ మన రోహన్ రెడ్డి గారు ఓడిపోయి ఉండొచ్చు, బట్ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మళ్ళీ అంబర్పేటలో కాంగ్రెస్ జెండా తప్పకుండా ఎగరేస్తామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మన సీటు. హనుమంతరావు గారు ఒక్కసారి అయిపోయిన తర్వాత ఇప్పటిదాకా ఇరవై సంవత్సరాల నుంచి మన అభ్యర్థి లేడు. అదేవిధంగా సిటీలో చాలా సీట్లు మన అంజనన్న ముషీరాబాద్ లో ఓడిపోయాడు. వేరే రీజన్స్ ఉన్నాయి, రకరకాల రీజన్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం వస్తుంది అని నాకు కనబడతా ఉంది. తప్పకుండా పూర్వ వైభవం అందరూ కూడా టీం వర్క్ చేసి ఇక్కడ అనిల్ కానీ నేను కానీ పాత టీం అందరినీ కూడా మళ్ళీ రీజనరేట్ చేసి మళ్ళీ అందరు రీయాక్టివేట్ చేసి అందరు కూడా ఒక జనరే ఎనర్జీ టానిక్ వీళ్ళందరికీ ప్రొవైడ్ చేసి తప్పకుండా హైదరాబాద్ లో, సికింద్రాబాద్ లో, తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంట్ లో మన కాంగ్రెస్ జెండా తప్పకుండా ఎగరేద్దాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గౌరవాన్ని ఢిల్లీలో ఏ రకంగానైతే ముఖ్యమంత్రి గారు కష్టపడి తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిండో, మరి పద్నాలుగు సీట్లు రేపు రాబోయేటువంటి పార్లమెంట్ లో పద్నాలుగు సీట్లు మనం గెలిపించినట్టయితే మన ముఖ్యమంత్రి గారి ఎంటిక కూడా వాడు బీకలేడని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. చాలా మంది చెప్పుకుంటా ఉన్నారు ముఖ్యమంత్రి గారు ఇంకా కాన్స్పిరసీ జరుగుతుంది, కుట్ర జరుగుతుంది అని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాంటప్ప ఇలాంటప్ప మనిషి కాదు. మరి ముఖ్యమంత్రి గారి గురించి మీకు తెలుసు, ఎవరన్నా ఏదన్నా ఒక్క అడుగు ముందేసి ఆలోచిస్తే ఈయన వంద అడుగులు ముందు పోయి ఆలోచించే వ్యక్తి అనే విషయాన్ని మీకు తెలుసు. కేసీఆర్ గారు ఒకటి ఆలోచిస్తే ఆయన వంద ఆలోచిస్తాడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళకి తెలుసు ఇవన్నీ. ఇప్పుడు ఏం చెప్తుండు, ఒక్కటి నాకు అర్థం కావడం లేదంటే పాపము కేటీఆర్ గారికి కొంచెము డిస్టర్బ్ అయిపోయాడు పాపం. ఆయన ఏమంటుండు, ప్రతిరోజు రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ వ్యక్తి బీజేపీలో కలుస్తాడు అంటుండు. కొంచెమన్నా బుద్ధి ఉండా, లేకుంటే నాలెడ్జ్ ఉండి మాట్లాడుతుండ్రా, లేకపోతే టోటల్ గా మైండ్ అప్సెట్ అయి మాట్లాడుతున్నా, నాకు అర్థమవుతలేదు. ఎక్కడ లాజిక్ మిస్ అవుతుండో అర్థమవుతలేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి మరి ఏక్నాథ్ షిండే అవుతాడని చెప్తుండు. ఇది ఎక్కడ లాజిక్ అర్థం కాలేదు నాకు. ఇక్కడ ఈ లాజిక్ ఎట్లా మిస్ అయిపోయిండు? ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తే మళ్ళీ రేవంత్ రెడ్డి పోయి బీజేపీతో కలుస్తారంటే కామన్ సెన్స్ ఉండి మాట్లాడుతుండా, కామన్ సెన్స్ లేక మాట్లాడుతుండా, నాకైతే అర్థమైతలేదు. కాకపోతే ఏంటంటే ఆయనకు ప్రభుత్వం పోయిన దానికంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందే పెద్ద బాధ ఉన్నట్టుంది ఆయనకు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇట్లా అట్లా కాదు కదా, మొన్ననే చెప్పాడు అన్ని ఇప్పి పని చేస్తాం ఈ పని అన్నాడు. ఎందుకన్నాడు? చేసిన తప్పులు అలాంటివి కాబట్టి. Now they should realize now. ఇప్పుడు సమయం వచ్చింది, ప్రక్షాళన చేసుకోండి. సమయం వచ్చినప్పుడు ప్రక్షాళన చేసుకుంటే రియలైజ్ అయితే తప్పకుండా మళ్ళీ ఎప్పుడో ఒకరోజు అవకాశం వస్తుంది. ఇప్పుడు కాకుండా ఒక పది సంవత్సరాలు. రేవంత్ రెడ్డి గారు మాత్రం పది సంవత్సరాల వరకు మాత్రం కాంగ్రెస్ జెండాని ఆల్రెడీ గట్టిగా పాతి పెట్టాడు. అది ఎవరు కూడా పీకలేడు, ఎవరితో సాధ్యం కూడా కాదు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు మీరు చెప్పే మాటలు కిషన్ రెడ్డి ఏం చెప్తుండు, ఎంఐఎం కాంగ్రెస్ ఇవన్నీ మొత్తం డిఎన్ఏ ఒకటే అంటుండు. ఇక వేరే ఏం ఐటెం దొరుకుతలేదు ఆయన. అంటే ఇట్లా మళ్ళీ హిందువుల మైండ్ సెట్ మార్ప మార్చాలని, హిందువులని డైవర్ట్ చేయాలని, వారికి ఏదో ఒకటి సెంటిమెంటల్ డైలాగ్ తో కొట్టాలని, వాళ్ళకు వచ్చిందే ఒకటే ఇదే కదా. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా కిషన్ రెడ్డి గారికి, అదేదో పాట ఉండే దేకో ఏ దివానో రామ్ కా నామ్ బదనామ్ నా కరో అని. కాబట్టి దయచేసి ఊరికే రాముని పేరు బదనాం చేయకండి.